నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలో జాతీయ ఓటరు దినోత్సవాన్ని శనివారం అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా subcollector కార్యాలయం నుండి నాయుడు వీధి వరకు విద్యార్థులతోటి ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడ పలు రకాలైన కార్యక్రమాలు నిర్వహించి ఓటు యొక్క విలువను తెలిసే విధంగా, ఓటరు యొక్క గొప్పతనం తెలిసే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు sub collector Venkata Trivinag, C I Subbarao, municipal commissioner Narayanarao, tahsildar Chiranjeevi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ మ్యూజికల్ చైర్స్, ముగ్గుల పోటీలతో పాటు విద్యార్థులతో కరాటే విన్యాసాలు చేయించారు. అన్ని కార్యక్రమాల తర్వాత ఎమ్మెల్యే కందుల నారాయణ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి ఓటు యొక్క విలువ తెలుసుకొని దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా ఓటు యొక్క విలువను ఈ సందర్భంగా అధికారులు ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు జవాజి రామాంజరెడ్డి, మొద్దు వెంకటరెడ్డి, దగ్గురు శ్రీనివాసరెడ్డి, కాకల శ్రీనివాసులు, నాలి కొండ యాదవ్, గఫారు, డీడీ తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ కార్యక్రమాన్ని మనమందరం విజయవంతం చేయాలి. ఇది ఓటు హక్కు అనేది మన భారతదేశ పౌర హక్కుతో సమానం, మన భారతీయుల హక్కు ఇది. ఈ ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని ప్రజల్లో ఒక అవేర్నెస్ వచ్చేదానికి ఈ ఓటు హక్కు దినోత్సవాన్ని ఏర్పాటు చేశారని చెప్పి కూడా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు మార్కాపురం అభివృద్ధి చెందాలి. మన మార్కాపురం అనేది ప్రతి ఒక్కరికి మంచి జరిగేలా పట్టణంగా అవతరించాలని అహర్నిశలు మీకోసం కష్టపడి పనిచేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా సంయమనంతో రెండు రైలు పట్టాల మాదిరిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు ఒక సంరక్షణమైనటువంటి పరిపాలన అందించే విషయంలో ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా ఒకరి ఒకరము అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతా ఉన్నాం. ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యాన్ని కలిగించే విషయంలో ఏ మాత్రం కూడా వెనుకడుగు వేయటం లేదు, వెనుకడుగు తీ- తప్పుడు నిర్ణయాలు తీసుకోవట్లేదు. ప్రజలకు సాధ్యమైనంత వరకు మంచి జరగాలని, మంచి చేయాలని కృషి చేస్తా ఉన్నాం. అలాగే ఇటీవల
Thank you for watching Agni News.